Hi friends, welcome to Maruthi Wonders. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. అయితే ఇప్పుడు మటన్ కర్రీ వండుతున్నాము. దానికి కావాల్సిన అన్నీ తీసుకొని ఒక 2 కిలోల మటన్ తీసుకొని ఇక్కడ వండేస్తున్నాం చూడండి. ఆయిల్ కొద్దిగా వేసినాము తగినంత ఆయిల్. ముందు ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాం. అంటే ఆనియన్స్ ఫ్రై చేసి గ్రైండింగ్ చేస్తే సూపర్ టేస్ట్ అవుతుంది. మేమైతే ఇట్లా వేస్తాము. ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇంకా ఫ్రై అయిపోయినాయి, అన్నీ తీసి ఇంకా పక్క పెట్టేసినాం. ఇంకా పక్క పెట్టేసి ఇక అప్పటి వరకు మటన్ ఉడుకుతుంది. మటన్ వేసిన తర్వాత గ్రైండింగ్ చేస్తాం. ఇంకా ఆయిల్ అది మొత్తం వేడైన తర్వాత చెక్క వేసినాం ఒక 4 ముక్కలు, లవంగాలు, ఇలాచీలు ఇట్లా వేస్తున్నాం. ఇక మా వంటలు ఎట్లుంటాయి ఏంటి చెప్పేయండి. దాని తర్వాత బిర్యానీ ఆకు ఏదో మాకు వచ్చిన తీరు వండుకుంటున్నాం గల్ఫ్లో, ఏదో తప్పగా వండుకునేవాడు. దాని తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చీలు, దాని తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, 2-3 కోసినాం, పెద్దగా ఉన్నాయి. దాని తర్వాత కరివేపాకు, దాని తర్వాత పుదీనా. మరి మీరు ఎట్లా వేస్తారు ఏంది చెప్పేయండి. మేమైతే ఇట్లా వేసుకుంటున్నాము, కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంటున్నాయి. అయితే మనం ఫ్రై చేసుకున్నాక ఉల్లిగడ్డలు మొత్తం వాటిని ఇంకా గ్రైండింగ్ చేసేద్దాం. అంటే కాయ లేకుండా దేని పని దానికి నడుస్తూనే ఉండాలి. అటు ఆయిల్ వేగుతున్నాయి, అప్పటి వరకు ఇంకా గ్రైండింగ్ చేసేద్దాం. ఇట్లా ఉన్నాయి మా వంటలు. ఇంకా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం. దాని తర్వాత ఒక స్పూన్ పసుపు. అన్నీ ఏది వేసినా వంట సామాగ్రి ఏది వేసినా కూడా మీ టేస్ట్ ద్వారా చూసి చేసుకోండి. నేనైతే ఇట్లా చెప్తున్నాం వేసిన తీరి. మీరు 2 కిలోల మటన్కి ఇట్లా వేసినాం. ఇంకా మటన్ కూడా వేసేసినాం. మళ్ళీ మటన్ వేస్తే ఇంకా ఉడికిపోవాలి. ఇక ఉడుకుతూనే ఉన్నది. సగంగా ఉడికిన తర్వాత రుచి సరిపడేంత ఉప్పు, అంటే మొత్తం మటన్ పూర్తి ఉడకలే, సగం వరకు ఉడికింది, ఉప్పు వేసినాము. దాని తర్వాత మిర్చి పౌడరు, ఇది ప్రియా మిర్చి పౌడర్ ఇండియాది. టేస్ట్ సరిపడా చూసి చేసుకోండి ఎట్లా తింటారు ఏంటో. మేమైతే ఒక 4-5 స్పూన్లు వేసినాం. దాని తర్వాత కర్రీ పౌడరు, మటన్ మసాలా, దాని తర్వాత ధనియా పౌడరు ఇట్లా వేస్తున్నాము. అది గ్రైండ్ చేసిన ఉల్లిగడ్డ మొత్తం గ్రైండ్ చేసి పక్కట్టేసినాం. ఇంకా అవన్నిటితో పాటుగా ఉల్లిగడ్డ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాం. ఇంకా అది వేసి ఇంకా కలిపేయడమే.
ఇంకా సగం ఉడికింది, ఇంకా పూర్తిగా ఉడికే వరకు వేచి చూద్దాం ఎట్లా ఉంటున్నాయి చూడురిగా వంటలు. అయితే అవి గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లోనే కలిపి కొన్ని వాటర్ పోసినాం. ఇట్లా వాటర్ పోయాలి కదా, వాటర్ పోస్తే వట్టే పోయకుండా ఆ ఉల్లిగడ్డ పేస్ట్ పెట్టిన దాంట్లోనే వేసేసినాం. ఇది ఒక స్పూను ఇలాచి పౌడరు. మేము కొంచెం లేట్ వేసినాం, మసాలాతో పాటు వేయండి వాటర్ వేయకముందు. ఇంకా మొత్తం ఇలా కలిపేసినాం. ఇంకా మొత్తం ఉడకనిద్దాము. మా వంట ఎట్లుంటాయని చెప్పేసేది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అంటే కొత్తిమీర వేసేసినాం, ఉడికిపోయింది. కొత్తిమీర వేస్తే మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎట్లా ఏంది కామెంట్ చేయర్రి, వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ మేము చేసుకున్న వంటల వీడియోలతో పాటుగా ఖత్తర్ దేశంలోని వీడియోలు కూడా బాగా వస్తాయి, చూసేయండి. మన ఛానల్ కొత్త విషయం అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఇంత ఓపిక మా వీడియో పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.